అందరికి నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనకి ఈ వీడియోలో విజయవాడ కానూరు మహదేవపురం కాలనీలో ఒక CRDA approved అపార్ట్మెంట్లో ఒక beautiful and spacious triple bedroom flat అయితే సేల్కి వచ్చాయన్నమాట. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. Friends, flat location వచ్చేసి మనకి విజయవాడ కానూరు మహదేవపురం కాలనీలో అయితే ఉంటుందన్నమాట. ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. బందర్ రోడ్డుకి మనకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. పంటకాలువ రోడ్డుకు కూడా మనకి ఈ అపార్ట్మెంట్ సరౌండింగ్స్లో గేటెడ్ కమ్యూనిటీ ఇన్వికాన్ అయితే ఉంటుందన్నమాట. ఇన్వికాన్కి నియర్లీ ఒక 100 మీటర్ డిస్టెన్స్ లోపులోనే ఉంటుందన్నమాట ఈ అపార్ట్మెంట్. ఇది వచ్చేసి ఒక పక్కా CRDA approved apartment అండి. చుట్టూ సెట్ బ్యాక్స్ ఇచ్చి కట్టడం అయితే జరిగింది. ఇది వచ్చేసి 3 to 4 years up constructed old apartment అండి. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా అనమాట. ఇదంతా మనకి ఓపెన్ డైనింగ్ అయితే ఇచ్చారు. పక్కనే మనకి కిచెన్ కూడా ఇచ్చారనమాట, చూడొచ్చు ఫ్రెండ్స్. టోటల్ SFT మనకి 1500 SFT అండి. మనకి అన్డివైడెడ్ షేర్ కింద 65 గజాలు మన పేరు మీద రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఫ్లాట్కి లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది, CC camera ఉంటుంది, జనరేటర్ ఉంటుంది, ఒక వాచ్మెన్ రూమ్ ఉంటుంది, వాచ్మెన్ కూడా ఉంటారు. 3 బెడ్రూమ్స్ ఉంటాయి, 2 టాయిలెట్స్ అయితే ఉంటాయి అన్నమాట. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్గా అయితే ఇచ్చారు. 2 బెడ్రూమ్స్కి కామన్గా ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. పక్కనే మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకి బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది, రోడ్ ఫేసింగ్ బాల్కనీ. ఇది వచ్చేసి ఫ్లాట్ మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది అనమాట. North facing triple bedroom flat అండి ఇది. చూడొచ్చు, ఫ్లాట్ అయితే చాలా మంచి కండిషన్లో ఉందండి. బందర్ రోడ్కి చాలా నియర్ బై అయితే ఉంటుందన్నమాట. మీరు బందర్ రోడ్ సరౌండింగ్స్లో కానూరు లాంటి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ ఫ్లాట్ అయితే కన్సిడర్ చేయొచ్చు. ఫ్లాట్ రేట్ వచ్చేసి మనకి 67 లక్షలు చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ ఏమీ కాదు, నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మరిన్ని వివరాలకి ఆన్ స్క్రీన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, జై హింద్.